రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలో వెంకట్రావుపేట గ్రామంలో తేనెటీగల దాడితో కూలీలు తీవ్రంగా గాయపడ్డారు. ఇక వివరాల్లోకి వెళ్తే వెంకట్రావుపేట గ్రామానికి చెందిన దాదాపు పదిహేను మంది కూలీలు ఈ రోజు ఉదయం పత్తి చేనులో పనిచేస్తూ ఉండగా సమీపంలో తేనెపట్టు నుంచి ఒక్కసారిగా తేనెటీగల గుంపు వారిపై దాడి చేసింది. తేనెటీగల దాడి తీవ్రంగా ఉండడంతో కూలీలు భయంతో పరుగులు తీశారు. దాడిలో పలువురు కూలీలు స్పృహ కోల్పోగా మరికొందరు తేనెటీగలు కుట్టడంతో నొప్పితో విలవిల్లాడారు. కూలీల ఆర్తనాదాలు నిన్న స్థానికులు, సమీప రైతులు సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని రక్షించి వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఒకేసారి ఇంతమంది కూలీలపై తేనెటీగలు దాడి చేయడం గ్రామంలో కలకలం రేపింది. సకాలంలో స్థానికులు స్పందించడం వల్ల పెను ప్రమాదం తప్పింది. గాయపడిన కూలీలు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
నలుగురు ఇంకా బాగున్నాయట, నలుగురు బాగున్నాయట ప్రాబ్లం అది.
వచ్చినాయి
అమ్మ ఎట్లా కుట్టినాయి అవి?
ఇక అట్లా మేము పోతున్నాము తవ్వంటే వచ్చినాయి, కుట్టినాయి ఇక అందరికి.
అవి ఇట్లా మీరేమనలేదా?
ఏమనలే మేము మేము చేనులకు కూడా పోలే,
ఆ.
చేనులకు సుత పోలే.
తవ్వన్న తవ్వలోనే ఉన్నాం. ఇంకా సద్దులు పట్టుకున్నాము.
ఆ.
ఇక ఎదురుగా వచ్చినాయి, అందరికి కుట్టే వరకే మొత్తం కింద పడిపోయినాం. ఒకటేసారి పడ్డారు
ఎంతమంది కుట్టినా ఎంతమంది కుట్టినాయమ్మా?
మొత్తం మందికి ఒక్క అందరికి ఇద్దరికి గుట్టలేదు మొత్తం.
మొత్తం మందికి, ఒక ముగ్గురు కుట్టారు, పదిహేను మంది దాకా
పద్దెనిమిది మంది పోయినాం.
ఎట్లా కుట్టినాయమ్మా చెప్పు.
ఇక అవి ఎట్లా కుట్టినాయి తెలియదు. వాళ్ళు ముందట వేయిండ్రు, వాళ్ళు ముందట వేరు, మేము వెనక పోతున్నాం.
ఆ.
ముందట వాళ్ళని అందుకున్నాయి కథం. ఇక వాళ్ళ మీద పడి మళ్ళీ మా మీద పడి.
ఉమ్.
అబ్బో దేవుడా, అవి ఎన్నడూ చూడలేదు తండ్రి మేము.
కింద పడిపోయినా.
ఎంతమంది సీరియస్ అయిందమ్మా?
మొన్న పడిపోయి అట్లా మళ్ళీ కుట్టిన అట్లా పడబడ్డాయి.
ఇప్పుడు మాలేసుక మంది ఉన్నారు అక్కడ సిరిసిల్ల కాడ ఆడెంతమంది ఉన్నారు, ఆడ నా ఏడెనిమిది మంది ఇక ఇక్కడ నలుగురు ఐదుగురు ఉన్నారు.
సద్దులు అన్నీ పడ్డాయి.